బలిచక్రవర్తి అన్నాడు, సునృతంబు కాని నుడువదు జాజి బొంకజాల నాకు బొంకు లేదు, నీ తృతీయ పదము నిజము నాశిరమున నెలవు చేసి పెట్టు నిర్మలాత్మ అన్నాడు. నేను ఎప్పుడూ అబద్ధమాడను, ఇక మిగిలిపోయింది ఏముంది, నా తలొక్కటే ఉంది, నీ మూడో పాదం నా తల మీద పెట్టన్నాడు. అనేసరికి మూడో పాదం తల మీద పెట్టాడు. ఇప్పుడు శ్రీమన్నారాయణుడి పాదం కింద ఉన్నాడు. అందరూ తెలుసుకున్నారు శుక్రాచార్యుల వారి వల్ల మన రాజ్య విభవం అంతా దోచుకుని దేవేంద్రుడికి కట్టపెట్టడానికి శ్రీ మహావిష్ణువు మాయాస్వరూపంతో కపట బ్రహ్మచారిగా వచ్చాడు, కాబట్టి పట్టండి బంధించండి అని చెప్పి సైన్యం అంతా బయలుదేరింది. వెంటనే బలిచక్రవర్తి అన్నాడు, ఇది మనకి సమయం కాదు, యుద్ధం చెయ్యకుండా. ఆయన మహానుభావుడు శ్రీమన్నారాయణుడు, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, పరబ్రహ్మం, అటువంటి వాడి దర్శనమే గొప్ప. అటువంటి మహానుభావుడే వచ్చి నా దగ్గర మూడడుగుల నేల దానం అడిగినప్పుడే నాకు తెలిసి వచ్చినవాడు విష్ణు అని నేను దానం చేసేసాను, కాబట్టి ఆయన జోలికి వెళ్ళవద్దు, ఆయనతో యుద్ధం ఏమిటి, అర్థం లేని విషయం అన్నాడు.